అరే ఓ రెండు నిమిషాలు చీకట్లో నిలబడి చూడు. రెండంటే రెండే నిమిషాలు రా, చీకట్లో నిలబడి చూడు. ఆ చీకటికి ఆటోమేటిక్గా నీ కళ్ళు అలవాటు పడిపోతాయిరా. అలాగే లైఫ్లో కూడా నువ్వు ఏ పని చేస్తున్నావు అనేది ముఖ్యం కాదు. నువ్వు ఏ పని చేస్తున్నావు అనేది ముఖ్యం కాదు. ఏ పని చేసినా ఆ పనిని అలవాటుగా చేసుకో. దాని మీదే కష్టపడు, దాని మీదే కష్టపడు. రాసి పెట్టుకో, వీలైతే గుర్తుపెట్టుకో. ఆ తర్వాత ఆపేవాడే ఉండడు నిన్ను నీ జీవితంలో.
అయితే కానీ ఓయా, ఎవరు చెప్తానవు?
వాడే ఆడ కూర్చున్నాడు కదా, వానికే చెప్తాను.
వాని చెప్తానవా? చెప్పి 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 నా తలకాయ పోయింది. దున్నపోతు మీద వర్షం కూర్చున్నట్టే వాని చెప్తే. ఇలాంటి మాటలు ఎన్నో చెప్పినా వానికి. నువ్వు చెప్తుంటాడా?
చెప్పే తీరుగా చెప్పినా ఇంటనో ఇన్నాడు, లేకపోతే మన కర్మ, ఏం చేస్తాం.
ఆ ఆ గంతే వాని కర్మే అంతే అంతే.